హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇవి లాస్ట్ ఇయర్ పచ్చిమిర్చి చెట్లండి. ఈ ఇయర్ వేస్తే చిన్న మొక్కలు అక్కడే ఉండిపోయాయి. ఇవి ఆల్రెడీ పెద్ద మొక్కలు కాబట్టి మా అబ్బాయికి పచ్చిమిర్చి తెంపాలా పండుమిర్చి తెంపాలా అని కన్ఫ్యూజ్ అయ్యి ఈ రెడ్ కలర్ మిర్చి తెంపాలా మమ్మీ అని చూయించి మరీ తెంపుతున్నాడు. ఈ పచ్చిమిర్చి బాగా ఒక్క చె చిన్న చిన్న చెట్లకే ఎక్కువగా కాసాయండి. చాలా కాయలైతే వచ్చేసాయి. ఈ వీటితో పచ్చడి, రోటి పచ్చడి చేసుకుంటే భలే ఉంటుంది కదా. పండుమిర్చి పచ్చడి చేసుకోవచ్చు. పచ్చిమిర్చి మనకు కావాల్సినప్పుడు తెంపుకోవచ్చు. చాలా రెండు రకాల యూజెస్ ఉన్నాయి కదండి. చాలా వచ్చాయి కదండి.